ఈ నెల 17వ తేదీ సాయంత్రం నిర్వహించనున్న తిరంగా యాత్రను విజయవంతం చేయాలని రాజమండ్రి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. తూర్పుగోదావరి జిల్లాలో జలజీవన్ మిషన్ పథకం క్రింద మండలాల్లో చేపట్టిన పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని జిల్లా కార్యదర్శి టి అరుణ్ డిమాండ్ చేశారు. త్రాగునీరు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని, పనులు వేగవంతం చేసి ప్రజలందరికీ త్రాగునీరు అందించాలని కోరారు. జిల్లాలో ఉన్న 300 గ్రామ పంచాయతీలలో 968 నీటి పథకాలు, 2112 చేతి పంపులు ఉన్నాయని, వీటిలో మరమ్మతులకు గురైన కొన్ని చేతి పంపులు, ఓవర్ హెడ్ ట్యాంకులు మరమ్మతు చేయవలసి ఉందని, వాటిని జలజీవన్ మిషన్ ప్రాజెక్టులో చేర్చినా ఇప్పటికీ పనులు పూర్తి కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం జల్జీవన్ మిషన్ పథకం క్రింద 666 కోట్ల రూపాయలతో 1167 పనులు మంజూరు చేసినా వాటిని పూర్తి చేయలేదని, చేసిన వాటికి బిల్లులను చెల్లించలేకపోయిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తి అవుతున్నా జల్జీవన్ మిషన్ పనులు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందని విమర్శించారు. ప్రస్తుతం జల్జీవన్ మిషన్ పథకం జిల్లా గ్రామీణ నీటి సరఫరా పారిశుద్ధ్య విభాగం ఆర్డబ్ల్యూఎస్ పర్యవేక్షణలో మొత్తం 288 కోట్లతో 731 పనులను చేపట్టగా ఇప్పటి వరకు 466 పనులు పూర్తయ్యాయని, వీటికి సంబంధించి 20 కోట్ల రూపాయలు, ప్రస్తుతం జరుగుతున్న పనులకు 25 కోట్ల రూపాయలు, మొత్తం 45 కోట్ల రూపాయలకు బిల్లులు బకాయిలు ఉన్నాయని వివరించారు. ప్రభుత్వం వెంటనే బకాయిలు చెల్లించి ఈ వేసవిలోనైనా ప్రజలకు త్రాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. లేదంటే త్రాగునీటి కోసం సిపిఎం పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు బి పవన్, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బివిఎన్ పూర్ణిమరాజు తదితరులు పాల్గొన్నారు.